రాష్ట్రవ్యాప్తంగా ఎన్నికల పూర్తయిన తర్వాత ముప్పై ఎనిమిది కేసులు నమోదు. పలువురు అభ్యర్థులు, నేతలు, ఓటర్లపై కూడా కేసులు. చెదురుమదురు ఘటనలు మినహా ప్రశాంతంగా పోలింగ్. సో తెలంగాణలో రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. అక్కడక్కడ ఇక్కడ చెదురుమదురు ఘటనలు మాత్రమే సంభవించాయి. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలను భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, భూపాలపల్లి లాంటి జిల్లాల్లో పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. తీవ్రవాద ప్రభావిత ప్రాంతాల్లో రెండు గంటలు ముందుగానే సాయంత్రం నాలుగు గంటలకు పోలింగ్ అయితే పూర్తయింది. అయితే తెలంగాణలో ఎన్నికలపై వీటి ప్రభావం సో కొంతవరకు అయితే పడింది. సో ముప్పై ఎనిమిది కేసులు ముప్పై ఎనిమిది కేసులు అయితే నమోదు చేయడం అయితే జరిగిందనమాట. చిన్న చిన్న వివాదాలకు చెందిన ఈ కేసులు అయితే నమోదు అవడం అయితే జరిగింది. సో మొత్తం మీద చూసుకుంటే ముప్పై ఎనిమిది కేసులు అనేది చాలా తక్కువ అనమాట. ఇంత పెద్ద ఎన్నికల్లో కేవలం ముప్పై ఎనిమిది కేసులు అంటే చాలా తక్కువ అని, ఎన్నికలు ప్రశాంతంగా జరిగినాయని సో ఈ కేసులు అయితే నమోదు చేశామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.